Sri Sitarama Sadanam channel ప్రేక్షకులకు స్వాగతం. నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. నిజంగా కృష్ణ భక్తులకి సర్వస్వము శ్రీకృష్ణ పరమాత్మే. ఆయనే తల్లి, ఆయనే తండ్రి, ఆయనే తోడు నీడ, ఆయనే చెలికాడు, ఆయనే గురువు, ఆయనే దైవం. ఆ స్వామే భర్త, ఆ స్వామే గతి, రక్షకుడు. ఇది నిజం అని కవి స్వయంగా చెప్పాడు. మరి కవి ఒక పరమాత్మని గురించి తల్లి, తండ్రి, గురువు, దైవము ఇన్ని చెప్తున్నాడు. ఇలా ఈ కవిగారు చెప్పటానికి మనకి ఎక్కడైనా ప్రమాణం ఉందా అనిపిస్తుంది. భగవద్గీతలో అర్జునుడు త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటూ స్వామినే తల్లిగా, తండ్రిగా, బంధువుగా, సఖుడుగా, విద్యగా పలికాడు. కాబట్టి ఆ భగవద్గీతాసారాన్ని వంట పట్టించుకున్నటువంటి ఈ కవిగారు కూడా స్వామిని తల్లిగా, తండ్రిగా, తల్లి వాత్సల్యానికి ప్రతీక, తండ్రి శిక్షణకి ప్రతీక, ఇంకా తోడు ఎక్కడ ఉంటుందో అక్కడ నీడ కూడా స్వామి మనకి ఇస్తాడు. అన్నిటికంటే లోకంలో మనకి చాలా ఆప్తులైన వాళ్ళు ఎవరు అంటే సఖులు. సమప్రాణ సఖామత అని శాస్త్రం. ఇద్దరి ఆలోచనలు ఒకటిగా ఉన్న వాళ్ళని సఖులు అనాలి. మనల్ని ఒక మంచి మార్గంలో పెట్టాలి అంటే గురువుగారు కావాలి. ఆ గురువుగారు కూడా శ్రీకృష్ణ పరమాత్మే. కేవలం ఈ కవి గారికి మాత్రమే గురువు కాదండి శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం, సమస్త విశ్వానికి గురువైనటువంటి వాడు. ఆయనే దైవం, ఆయనే భర్త. ఈ ప్రపంచమంతా స్త్రీప్రాయమైతే పురుషుడు ఒక్కడే ఉన్నట్ట. ఆ పురుషుడే శ్రీమన్నారాయణుడు, ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ, ఆయనే గతి. జీవులందరికీ చేరవలసినటువంటి గమ్యస్థానమైన వాడు శ్రీమన్నారాయణమూర్తి. అందుకనే గతి. ఇదంతా నిజమేను అని కవి నొక్కి వక్కాణించాడు. మనం కూడా ఇదే భావనతో స్వామిని అర్చిస్తే, అంటే తల్లిగా లేక తండ్రిగా, కాకపోతే తోడుగా, స్నేహితుడుగా, ఇందులో చెప్పినటువంటి ఏ భావంతో స్వామిని అనన్యమైనటువంటి నిష్ఠతో సేవించిన స్వామి కృప అమోఘంగా మన పట్ల ప్రసరిస్తుంది.